ఏంటి బ్రో, క్రికెట్ అంటే కేవలం సిక్సర్లు ఫోర్లే అనుకుంటున్నారా? గ్రౌండ్లో బ్యాటింగ్తో రచ్చ చేస్తూ, బయట గిటార్ వాయిస్తూ, డాన్సులు వేస్తూ అందరినీ ఎంటర్టైన్ చేసే ఒక ఆల్రౌండర్ ఎవరో తెలుసా? మన జెమ్మి, జెమిమా రోడ్రిగ్స్. అమ్మాయి సాఫ్ట్ గా కనిపిస్తుంది కానీ క్రీజులోకి వస్తుంటే మాత్రం బౌలర్లకి చుక్కలే. అసలు ముంబై గల్లీల నుండి వరల్డ్ కప్ దాకా తన జర్నీ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం రండి. మరి ముంబై అంటేనే క్రికెట్కి అడ్డా. జెమిమా నాన్న కోచ్. మరి అలాంటప్పుడు జెమ్మి ఎక్కడ ఎక్కువగా పెరుగుతుందని అనుకుంటారు? అవునండి, గ్రౌండ్లోనే ఎక్కువగా టైం స్పెండ్ చేస్తుంది. కానీ ఇక్కడే ఒక ట్విస్ట్ ఉంది. అదేంటంటే ఈమె హాకీలో కూడా తోపే. మహారాష్ట్ర స్టేట్ ప్లేయర్గా ఈమె ఆడింది. ఒక పక్క హాకీ స్టిక్, ఇంకొక పక్క క్రికెట్ బ్యాట్, రెండింటిలోనూ అదరగొట్టింది. కానీ ఫైనల్ గా మన అదృష్టం కొద్దీ క్రికెట్నే ఎంచుకుంది. మరి పదహారేళ్ల వయసులో అండర్ నైన్టీన్ మ్యాచ్లో రెండు వందల ఇరవై రెండు రన్స్ కొట్టిందంటే ఈమె రేంజ్ ఏంటో అర్థం చేసుకోండి. ఆ ఒక్క ఇన్నింగ్స్ తో Team India డోర్స్ బద్దలైపోయాయి. ముందుగా మనం మాట్లాడుకోవాల్సింది ఆ చారిత్రక వరల్డ్ కప్ సెమీఫైనల్ గురించి. సీన్ కట్ చేస్తే అక్టోబర్ నెల, గ్రౌండ్ మొత్తం నిండిపోయి ఉంది. అవతల ఉన్నది ఎవరనుకుంటున్నారు? సాక్షాత్తు ఆస్ట్రేలియా. వాళ్ళు మామూలు కాదు, తలపడితే చాలు కొండల్ని పిండి చేసే రకం. ఫస్ట్ బ్యాటింగ్ చేసి వాళ్ళు కొట్టిన స్కోర్ ఎంతో తెలుసా? మూడు వందల ముప్పై ఎనిమిది రన్స్. అది చూసి అందరూ ఇక ఇండియా పని అయిపోయింది, బ్యాగులు సర్దుకోవటమే అని ఫిక్స్ అయిపోయారు. కానీ అక్కడే అసలు సినిమా మొదలైంది. ముంబై గల్లీల నుంచి వచ్చిన Jemimah Rodrigues బ్యాట్ పట్టుకొని క్రీజులోకి నడుచుకుంటూ వస్తుంటే స్టేడియం మొత్తం సైలెంట్ అయిపోయింది. కానీ ఆ సైలెన్స్ వెనుక ఒక సునామీ ఉందని ఎవరికీ తెలియదు. ఆస్ట్రేలియా బౌలర్లు నిప్పులు చెరుగుతుంటే మన జెమిమా మాత్రం కూల్గా ఆడుకుంది. ఒక్కొక్క బంతిని బౌండరీ లైన్ దాటిస్తుంటే ఆస్ట్రేలియా కెప్టెన్ ముఖం మాడిపోయింది. ఆ మ్యాచ్లో జెమిమా కొట్టిన నూట ఇరవై ఏడు పరుగులు కేవలం రన్స్ కావు, అవి ఇండియన్ ఉమెన్ క్రికెట్ సత్తా. వరల్డ్ రికార్డ్ రన్ చేజ్ చేసి ఆసీస్ అహంకారాన్ని దించేసి భారత్ను ఫైనల్ కు తీసుకెళ్లింది. ఆ రోజు జెమిమా ఆడింది ఆట కాదు, ఒక యుద్ధం. వరల్డ్ కప్ అయిపోయింది కదా అని రెస్ట్ తీసుకుంటుంది అనుకోకండి, పొరపాటే. మొన్న శ్రీలంకలో జరిగిన టీ ట్వంటీ మ్యాచ్లు చూసారా? అబ్బాబాబ్బా, ఏం ఫామ్ అండి. మొదటి మ్యాచ్ శ్రీలంక బౌలర్లు ఏదో పొడిచేద్దాం అని వస్తే జెమిమా చుక్కలు చూపించింది. కేవలం నలభై నాలుగు బంతులలో అరవై తొమ్మిది రన్స్, ఇందులో పది ఫోర్లు ఉన్నాయి. అంటే అర్థం చేసుకోండి, బంతి పడటమే ఆలస్యం, అది బౌండరీ దగ్గరికి పోవడమే. గ్యాప్స్ వెతుక్కోవడంలో మన జెమిమా ఫస్ట్. రెండో మ్యాచ్ మళ్ళీ అదే సీను. చిన్న స్కోర్ అని తక్కువ అంచనా వేస్తే అది పొరపాటే. జెమిమా పదిహేను బంతులలోనే ఇరవై ఆరు కొట్టి మ్యాచ్ ని ఫినిష్ చేసింది. జెమిమా అంటే కేవలం రన్స్ మాత్రమే కాదు బ్రో, ఆమె ఒక వైబ్. ఓడిపోయినా గెలిచినా స్మైల్ తో ఉండటం, టీమ్ మేట్స్ ని ఎంకరేజ్ చేయడం జెమిమా స్పెషాలిటీ. మొన్న వరల్డ్ కప్ గెలిచిన తర్వాత ఎంత ఎమోషన్ అయిందో మనం చూసాము. Twenty twenty three world cup లో కూడా పాకిస్తాన్ మీద ఆడిన ఇన్నింగ్స్ ఎవరైనా మర్చిపోగలరా? ప్రెషర్ కుక్కర్ లాంటి సిచ్యువేషన్, వికెట్లు పడుతున్నాయి, అందరిలో టెన్షన్. కానీ జెమిమా కూల్ గా ఉండి మ్యాచ్ ని గెలిపించింది, నేనున్నానని నిరూపించింది. భారత మహిళల క్రికెట్ కి ఇప్పుడు కొత్త రోజులు వచ్చేశాయి. ఒకప్పుడు మనం ఓడిపోతామనే భయం కలిగేది, కానీ ఇప్పుడు జెమిమా లాంటి ప్లేయర్లు ఉన్నంతకాలం మనం భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వీళ్ళు గెలవడానికి రాలేదు బాస్, గెలిచి హిస్టరీ క్రియేట్ చేయడానికి వచ్చారు. వరల్డ్ కప్ గెలిచారు, టీ ట్వంటీలు గెలుస్తున్నారు. ఇక ముందు ముందు జెమిమా చేసే విధ్వంసం మామూలుగా ఉండదు. ఇది కేవలం ఆరంభం మాత్రమే, అసలు సినిమా ఇంకా ముందుంది. సో ఫ్రెండ్స్, విన్నారుగా, ఇది మన జెమిమా రోడ్రిగ్స్ స్టోరీ. ఆమె ఆడుతున్న ప్రతి షాట్ వెనక కొన్నేండ్ల కష్టం ఉంది. తన దేశాన్ని నెంబర్ వన్ చేయాలనే తపన ఉంది. జెమిమా, నువ్వు ఇలాగే రెచ్చిపో, సెంచరీలు బాదు, కప్పులు కొట్టుకురా. నీ వెనుక కోట్లాది మంది ఇండియన్స్ వాయిస్ ఉంటుంది. మీకు జెమిమా బ్యాటింగ్ ఇష్టమా లేక తన కామెడీ వీడియోస్ ఇష్టమా? కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఏ ప్లేయర్ గురించి కావాలో కూడా చెప్పండి. ఉంటా మరి, జై హింద్.